శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 జనవరి నూతన సంవత్సరంలో మొదటి నెల సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఎలాగే ప్రతి నెల సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే 2024 జనవరి నూతన సంవత్సరంలో మొదటి నెల సింహరాశి వారికి సంబంధించి ఈ రాశి వారికి అష్టమ స్థాన గ్రహ సంచారం వలన అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి. అకారణంగా వివాదాలు ఉంటాయి. శత్రుపరమైన సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఉంటాయి. సంతానానికి అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఉద్యోగంలో అధికారులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. దగ్గరి బంధువులు వియోగం బాధిస్తుంది. వ్యాపారాలు నూతన సమస్యలు ఉత్పన్నమవుతాయి. గృహమున ఆకస్మిక మార్పులు చేస్తారు. ప్రయాణాలలో వాహన ప్రమాదం సూచనలున్నాయి. సమయానికి నిద్ర హారాలు ఉండవు. మానసిక సమస్యలు పెరుగుతాయి. ఇతరులతో వివాదాలు కలుగుతాయి. మాసాంతమున స్వల్ప లాభాలు ఉంటాయి. శని కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.